పోతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు మేమెంత, మీరు మున్సిపాలిటీ కూడా గెలుచుకోలేకపోయారు, మీ సొంత జిల్లా ఇదే అదని చెప్పి చెప్పినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడి నుంచే స్టార్ట్ అయింది ఫస్ట్ స్టెప్ అనేది. చైర్మన్తో సహా పదకొండు మంది కౌన్సిలర్లు రాజీనామాలు చేయడం దేనికి సంకేతం అంటారు, ఏ విధంగా చూస్తారు? ఇక విశాఖ స్టీల్ సేల్లో విలీనం చేయడానికి సంబంధించి పురంధేశ్వరి మాట్లాడి ఇవన్నీ కూడా సానుకూలంగా ముందుకెళ్తామని చెప్పి చెప్పడం మినిస్టర్స్, కేంద్ర మినిస్టర్స్, దాని గురించి కూడా మీరు క్లారిటీ ఇవ్వండి, మీ అభిప్రాయం.
ముందుగా మీకు, ప్యానెల్లోని సభ్యులకి, inews వీక్షకులకి, రాష్ట్ర ప్రజలకి శుభోదయం. మున్సిపాలిటీలు, స్థానిక సంస్థల ఎన్నికలు జనరల్ గా మనం గత ప్రభుత్వాలు ఎన్ని చూసినా ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వంలోకి ఆ ప్రభుత్వానికి మద్దతుగా రిజల్ట్స్ రావడం కానీ, ఆ ప్రభుత్వానికి మద్ద మద్దతుగా ఎన్నుకోబడిన నాయకులు వెళ్ళడం కానీ సర్వసాధారణమైన విషయం. ఎందుకంటే because state government కంట్రోల్లో ఆ స్థానిక సంస్థలు అనేవి ఇంకా ఎక్కువ చట్టపరంగా ఇవ్వాల్సిన హక్కులు వాళ్ళకి ఇవ్వకుండా ఇంకా ఎక్కువ ఆ రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే పెట్టుకొని ఉన్నారు కాబట్టి వాటికి లోబడి పనిచేయాల్సి ఉంటది. కాబట్టి రాజకీయ పరమైన ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం, నిధుల పరమైన ఇబ్బంది లేకుండా ఉండటం కోసం, పరిపాలనా పరమైన ఇబ్బంది లేకుండా ఉండటం కోసం గతంలో జరిగినాయి, ఇప్పుడు జరుగుతాయి, ఇంకా జరుగుతాయి, పంచాయతీల దాకా కూడా వెళ్ళొచ్చు, అది జరుగుతాయి, అందులో నో డౌట్ ఎట్ ఆల్. ఇక్కడ ఇక్కడ ఎన్నుకోబడిన ఉమ్మడి ప్రభుత్వం ఏ మేరకు పరిపాలిస్తుంది, వాళ్ళని ఎంతవరకు నిలబెట్టుకుంటుంది అనే దాని మీద ఆధారపడి ఉంటది. ఇక స్టీల్ ప్లాంట్ విషయానికి వస్తే, స్టీల్ ప్లాంట్ విషయానికి
నిలబెట్టుకోవడం అంటే లేదు లేదు నిలబెట్టుకోవడం అంటే అంటే రాబోయేది లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, మరి మీరు దాన్ని ఎట్లాగా అధికార పార్టీ గెలుచుకుంటుంది కాబట్టి లైట్ తీసుకుంటారా? లేదు గతంలో మేము మున్సిపాలిటీ మొత్తం మున్సిపాలిటీలో మొత్తం మేము క్లీన్ స్వీప్ చేసాము, ఏమీ లేదని చెప్పి ఆ రోజు మాట్లాడున్నాం కాబట్టి లేదు ఈసారి మనం పోటీ ఇవ్వడానికి ట్రై చేస్తారా?
ఇప్పుడు గత ప్రభుత్వంలో మేము మేము అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేలు కూడా వచ్చారు మా దగ్గరికి, ఎమ్మెల్యేలు కూడా వచ్చారు మా దగ్గరికి, మున్సిపాలిటీ నాయకులు కానీ జనసేన నాయకులు ఎన్నికల ముందు జనసేన నాయకులు పొత్తు పెట్టుకున్న తర్వాత జనసేన నాయకులు ఎంతమంది చేరారు?
వచ్చారు.
ఇవన్నీ ఇవన్నీ ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవి సార్వత్రిక ఎన్నికల్లో రిజల్ట్స్ మీద ప్రభావం చూపుతుంది అనేది నిజం కాదు. ఇక్కడ మేము నిలబెట్టుకోవడం అనే పదం మేము ఏమంటున్నామంటే, ఈ సమీక్షలు, సమావేశాలు, శ్వేతపత్రాలు, ఈ ప్రతిపక్షాల మీద దాడులు, వీటన్నిటితో మీరు ఏమైనా చేయండి, సైమల్టేనియస్ గా ప్ర ప్రజలకి ఇచ్చిన హామీలు, ప్రజలకి ఇచ్చిన మాటల్ని మీరు పరిపాలనలో అంచెల వారీగా కొనసాగిస్తూ మీరు ఏమన్నా చేయండి. కానీ ప్రజలకి ఇచ్చిన హామీలు, మాటలను గనక మీరు గనక డైవర్ట్ చేస్తే ఖచ్చితంగా ఇవన్నీ పెద్ద విషయాలు కాదు, ఇవన్నీ పెద్ద పరిగణలోకి కూడా రావు.
అవి మీరు ఆలోచించాల్సిన పనే లేదు.
Okay, steel plant, Visakha steel plant
మీకు మేము క్లియర్ గా ఇంతకు ముందు కూడా చెప్పాం, మళ్ళీ చెప్ ఇంత మళ్ళీ చెప్ ఒక మాట ఒక మాట ఇంతకు ముందు కూడా చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. భారతదేశంలో ఐదు ఐదవ పెద్ద పార్టీ మాది, రాష్ట్రంలో అత్యుత్తమ పార్టీ, పెద్ద పార్టీ మాది. ఇప్పుడు మాకు నలభై శాతం ఓటు ఓట్ బ్యాంక్ ఉంది. ఈ మీకు ఇవన్నీ గమనించుకొని చూసుకోండి. ఇవన్నీ గమనించుకొని చూసుకున్న తర్వాత రాజ్యసభలో కూడా మా రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం నుంచి
ఎవరు చూడడం కాదు, రాజ్యసభలో టీడీపీ ఒక్కసారి కూడా లేకుండా పోయింది. ఇవన్నీ కాదు కదా, ప్రజలు ఇవన్నీ చూడట్లేదు. అధికారం ప్రతిపక్షం, పదకొండు సీట్లు నూట అరవై నాలుగు సీట్లు, forty percent thirty five percent ఇవన్నీ లెక్కలు ప్రజలు బేరీజ్ వేసుకోవట్లేదు.
అదే ఇప్పుడు వాళ్ళకు ఉండే అడ్వాంటేజెస్ అమ్మా
వేసుకుంటే గనక మున్సిపల్ అధికారులు ఈ విధంగా వెళ్ళిపోరు కదా. గతంలో ఉన్నటువంటి పర్సంటేజ్ కావచ్చు, ఇప్పుడైనా కావచ్చు. రైట్, నెక్స్ట్ టాపిక్ ప్లీజ్, ఎందుకంటే సమయం లేదు వెంకటేశ్వర రెడ్డి గారు, అర్థం చేసుకోండి.
ఇప్పుడు
Visakha steel plant.
ఇప్పుడు విశాఖ విశాఖ ఉక్కు విషయానికి వస్తే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటిసారి అత్యద్భుతమైన అవకాశం వచ్చింది. సరే, రాజకీయంగా మేము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు విమర్శించవచ్చు, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మేము విమర్శించవచ్చు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూటమి అధికారంలో ఉంది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ఉన్నాం. ఈ రెండు పరిస్థితుల్లో కూడా కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రాతినిధ్యం అక్కర్లేదు. కానీ మొట్టమొదటిసారిగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ప్రాతినిధ్యం అవసరమైంది. ఇక్కడ ఉన్న పార్టీల పొత్తు అవసరమైంది, పార్టీల పొత్తు అవసరమైంది. ఉమ్మడి పార్టీలుగా అక్కడ ఇక్కడ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంతో ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఇప్పుడున్న అత్య అత్యద్భుతమైన అవకాశంతో విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఫస్ట్ కోటేశ్వరరావు గారు చెప్పినట్టు ఇవన్నీ డైవర్షన్ మాటలు ఇవన్నీ అక్కర్లా. మైనింగ్ అవసరం, అక్కడ మైన్స్ అవసరం, ఆ మైన్స్ ని కేటాయించండి. సింగిల్ వర్డ్ తోటి ప్రైవేటీకరణ చెయ్యట్లేదు, చెయ్యము అని చెప్పండి. ఎంత ఇంక ఇవన్నీ ఎందుకు ఇంకా డిస్కషన్స్? ఆ ఉద్యమాలు ఉండవు, ఆ ఉద్యమాలు ఉండవు.
ఎందుకు మరి బీజేపీ ఇట్లా డబుల్ గేమ్ ఆడుతుంది అనేది తెలుసుకుందాం. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఏంటి బీజేపీ
చెప్పండి.
ఆశా గారు,
బీజేపీ నుంచి అండి ఎందుకు డబుల్ గేమ్ ఆడుతున్నారు? ఎందుకు కాస్త డైలమాలో ఉంది బీజేపీ? కాదు అనలేక ఏదో ఒక విధంగా డైరెక్ట్గా చెప్పకుండా సేల విలీనం చేస్తాము, ఎస్ ప్రైవేటీకరణ ఆపున్నాము, ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఎంతవరకు నమ్మాలి అనేది ఒకటి, చెయ్యట్లేదు అని చెప్పి క్లియర్ కట్గా చెప్పొచ్చు కదా. దీనిలో చేస్తే వచ్చినటువంటి నష్టం ఏంటి, ప్రైవేటీకరణ చేయకపోతే ఉన్నటువంటి లాభం ఏంటి, ఇవన్నీ కూడా రావాల్సిన అంశాలు కదా.
ఆశ ఆశా గారు ఆశా గారు మొదట విషయం ఏంటంటే, అనకాపల్లిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సీఎం రమేష్ గారు గెలిచారు.
అదేవిధంగా విశాఖ నార్త్ నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిచారు. ఆ ప్రాంతంలో వైసీపీ వైసీపీ ఇది వరకు విశాఖ స్టీల్ మీద వారి వైఖరిని కూడా రాజధాని విషయంలో కానీ ఏ విషయంలో కూడా సమర్థిస్తూ వాళ్ళ ఫలితాలు ఏమీ రాలేదు. క్లీన్ షిఫ్ట్ చేసింది ఎన్డీఏ ఒకటి. ఇంకా రెండో విషయం వచ్చేసి మా మా ప్రతినిధి బృందం రాష్ట్ర అధ్యక్షురాలు మిగతా పెద్దలందరూ కలిసి ఎవరిని ఆ కుమారస్వామి గారిని కలిశారు. కలిసిన సందర్భంలో ఏమని చెప్పారు, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో సెయిల్లో మెర్జ్ చేయండి అని చెప్పారు. ఎందుకు చేయమన్నారంటే రోజువారీ కార్యకలాపాలు కానీ నిర్వహణ సామర్థ్యం పెరగటంలో కానీ నిర్వహణకు నిధులలో నిధులు అవసరమైనప్పుడు కానీ ఇప్పుడు నిధులతో ఇబ్బంది పడుతుంది విశాఖ స్టీలు. వాటి నిధులు ఏదైతే సఫిషియెంట్ గా విశాఖ శైలిలో ఉన్నాయో వాటిని కలు అందుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అదే విధంగా క్యాప్టివ్ మైన్స్ వీటికి లేవు కాబట్టి వాటికి ఉన్న దానిలో సర్దుకోవచ్చు అన్న విషయాల మీద చేసింది తప్ప దీన్ని ఎవరన్నా కాదనగలరా? ఇప్పుడు శైలి శైలి
గారు సార్ మాట్లాడిన తర్వాత నాకు ఒక అవకాశం ఇవ్వండి.
చెప్పండి వెంకటేశ్వర రెడ్డి గారు.
అన్న మీరు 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 ఐదు సంవత్సరాలు చాలా మాట్లాడినారు లేనా, ఉండండి కొంతసేపు ఆగండి, పర్లేదు మీరు మాట్లాడతారు కానీ
మీకు సమాధానం చెప్పాలి, మీకు సమాధానం చెప్పాలి కాదు ప్రతిపక్షంగా ఆగానే ఇప్పుడు ఆగుతాం, ఆగ చేసేదేముంది?
అన్న ఉండండి మాట్లాడతారు
మా ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారంలో మీరు ఉన్నారు, గొంతు నొక్కినా ఆగాలి, మీరు గొంతు నొక్కినా ఆగాలి, మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆగాలి.
Yes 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 ఆయన క్వశ్చన్ చేయనివ్వండి, ఆ క్వశ్చన్ కూడా సమాధానం చెప్తారు కానీ చెప్పండి పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, మీ ప్రశ్న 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 చెప్పండి, ప్రశ్న
నా
అన్న మీరు అడగండి, ఇప్పుడే
చెప్పండి,
ప్రశ్న ఏంటంటే మా
అడగండి.
ప్రశ్న చెప్పండి.
ప్రశ్న మా ప్రశ్న ఏంటంటే మీరు గెలిచారు కాబట్టి ప్రజల మద్దతు మాకే ఉంది కాబట్టి మేము విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేస్తామంటారా చెయ్యమంటారా? స్ట్రైట్ గా చెప్పండి. మాకు ప్రజలు మద్దతు ఇచ్చారు కాబట్టి మేము అక్కడే గెలిచామని చెప్తున్నారు కదా, ఎస్ స్ట్రైట్ గా చెప్పండి. మీరు ప్రైవేటీకరణ చేస్తారా చెయ్యరా? ఒకటి. మైన్స్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా? ఒకటి. నిధుల కొరత నిధుల కొరత ఉంది లేదు అవి అనేది గతం, అది ఇప్పుడు పుట్టిన విశాఖ ఉక్కు కాదు, బీజేపీ పార్టీ అధికారంలోకి రాకముందు నుంచి ఉన్న విశాఖ ఉక్కు కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది, కొనసాగిస్తున్నారు, కొనసాగిద్ది కూడా. కాకపోతే ఇప్పుడు మీరు కొత్తగా ప్రాబ్లమ్స్ సృష్టించకుండా ఉంటే చాలు, కొత్త ప్రాబ్లమ్స్ సృష్టించకుండా ఉంటే చాలు, అది కొనసాగుతుంది.
ఆశ గారు ఇంకా వారిని ఆపండి.
ఇక్కడ మేమేమి మేము క్లియర్ గా ఏం చెప్తున్నామంటే మైన్స్
అర్థమైంది. అర్థ ఆశ గారు ఆశ
ఓకే, ఎస్, అదే
ఇస్తున్నారా లేదా, స్ట్రైట్ క్వశ్చన్,
ఆశ గారు
స్ట్రైట్ గా ఆన్సర్ తెలుసుకుందాం,
స్ట్రైట్ క్వశ్చన్, మైన్స్ ఇస్తున్నారా లేదా, లేదా ప్రైవేటీకరణ
ఆశ ఆశ గారు వారిని ఆపండి.
ఆన్సర్
వారిని
ఆపుతున్నారా లేదా,
తెలుసుకుందాం,
ఆప వారిని
అది ఆ రెండింటిలో చెప్పండి చాలు.
ఆన్సర్ తెలుసుకుందాం.
ఆశ ఆశ గారు ఆశ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చింత చచ్చిన పులుసు అవ్వలేదు అన్నట్లు వారు పక్కనున్నటువంటి గంగవరం
అడగడంలో తప్పులేదు కదా, అడిగే పొజిషన్ లో ఉన్నారు, అడుగుతున్నారు. గతంలో చెప్పే పొజిషన్ లో ఉన్నారు, మేము అడిగాము.
ఆశ గారు ఆశ గారు నన్ను కంప్లీట్ చేయండి.
ఇప్పుడు అడిగే పొజిషన్ లో వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అడుగుతున్నారు.
ఆహా కంప్లీట్ చేయనండి. గంగ గంగవరం పోర్ట్ లో రాష్ట్ర ప్రభుత్వం వాటాను.